మోహన్, నువ్వేం చేస్తున్నావ్? వాడికి భయపడుతున్నావెందుకు అని కోపంగా అడుగుతూ ముందుకు వచ్చాడు స్వరూప్. మోహన్ అతనికి సమాధానం చెప్పకుండా సైలెంట్గా ఉండిపోయాడు. దాంతో స్వరూప్ ఇక కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక, నువ్వు వదిలిపెట్టినా నేను మాత్రం వీణ్ణి వదిలిపెట్టను అంటూ సాగర్పై చెయ్యెత్తాడు. కాని ఎత్తిన చెయ్యి గాల్లో ఉండగానే గిర్రున తిరిగి కిందపడి నేలకు కరుచుకున్నాడు. ఏం జరిగిందో అర్థమయ్యేలోపే మోహన్ కొట్టిన చెంపదెబ్బకు స్వరూప్ ముఖం వాచిపోయింది. అది చూసిన ముక్తాదేవి పిడికిలి కోపంతో బిగుసుకుంది. తన ముద్దుల మనవడ్ని ఒక రౌడీ తన కళ్ళ ముందే కొట్టడంతో ఆమె ఆవేశంతో రగిలిపోయింది. కిందపడి ఉన్న స్వరూప్ మెల్లగా తేరుకొని తన ముక్కు నుండి కారుతున్న రక్తాన్ని తుడుచుకొని మోహన్ వైపు చూస్తూ, నువ్వేం చేస్తున్నావు మోహన్? నన్నెందుకు కొడుతున్నావ్ అని అడిగాడు. డిక్కి బలిసిన కోడి చికెన్ షాప్ ముందుకొచ్చి తొడగొడితే ఏం చెయ్యాలి? ఆ తొడ కట్ చేసి పడేయాలి కదా, అదే చేశాను. చూడు, ఇక ముందు నువ్వు ఎక్కడా నా నా పేరు వాడటానికి వీల్లేదు అని హెచ్చరించి సాగర్ వైపుకు తిరిగి, ఇప్పట్నుండి నాకు అతనికి ఎలాంటి సంబంధం ఉండదు సార్, నన్ను నమ్మండి అని అన్నాడు. సాగర్ సరే అంటూ చిన్నగా తల ఊపి నవ్వుతూ స్వరూప్ వైపు చూశాడు. మచ్చమోహన్ వెంటనే తన వాళ్లతో అక్కడి నుండి బయల్దేరి వెళ్ళిపోయాడు. కార్లన్నీ ఆ రెస్టారెంటును వదిలిపెట్టగానే ముక్తాదేవి హడావుడిగా స్వరూప్, నువ్వు బానే ఉన్నావా అంటూ స్వరూప్ దగ్గరికి వెళ్ళింది. దాంతో ఆ పార్టీలోని మిగతా వాళ్ళు కూడా స్వరూప్ను చుట్టుముట్టి పరామర్శించడంలో మునిగిపోయారు. సాగర్ వాళ్ళందరి వైపు ఒకసారి చిరాగ్గా చూసి అక్కడి నుండి బయటకు నడిచాడు. అది చూసిన అఖిల సాగర్, సాగర్ అని పిలుస్తూ అతని వెనుకే వెళ్ళింది. కాని సాగర్ ఆమె మాట వినిపించుకోకుండా బయట రెడీగా ఉన్న క్యాబ్ ఎక్కి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన కారు వైపే నిస్సహాయంగా చూస్తూ నిలబడింది అఖిల. మరో 5 నిమిషాలకు స్వరూప్ను రెస్ట్ తీసుకోమని, మిగతా విషయాలు తర్వాత చూద్దామని ముక్తాదేవి నచ్చచెప్పి అతన్ని రూంకి పంపించడంతో తిరిగి అక్కడ పార్టీ మళ్లీ మొదలైంది. మరో 10 నిమిషాలు గడిచేసరికి లక్షల విలువ చేసే కొన్ని లగ్జరీ కార్లు వరుసగా లోపలికి వచ్చి ఆగాయి. ఈ టైంలో అక్కడికి వచ్చింది ఎవరై ఉంటారా అని అందరూ తలలు తిప్పి అటువైపు చూశారు. అప్పుడు కారులో నుండి కిందకు దిగాడు కేదార్నాథ్. అతన్ని చూడగానే, గ్రానీ, కేదార్ గారు వస్తున్నారు అంటూ ఎవరో ఆమెకు ఇన్ఫర్మేషన్ పాస్ చేశారు. ఆ మాట విన్న ముక్తాదేవి ఆశ్చర్యపోయింది. ఆమె కేదార్ను తన బర్త్డే పార్టీకి ఇన్వైట్ చేయలేదు. పైగా కేవలం ముఖపరిచయం తప్ప ఆమె కేదార్తో ఒక్కసారి కూడా సరిగ్గా మాట్లాడలేదు. అలాంటప్పుడు అతను ఎందుకు వచ్చాడో ఆమెకు అర్థం కాలేదు. ఆమె ఆ ఆలోచనలో ఉండగానే 10 మందికి పైగా బాడీగార్డ్స్తో వేగంగా నడుచుకుంటూ అక్కడికి వచ్చిన కేదార్ ముక్తాదేవిని చూసి నవ్వుతూ, మేడం, సాగర్ గారు ఎక్కడున్నారు అని చుట్టూ చూస్తూ అడిగాడు. కేదార్ నోటి నుండి సాగర్ పేరు వినగానే మరోసారి ఆ పార్టీలో నిశ్శబ్దం ఆవరించింది. ముక్తాదేవి కూడా ఇబ్బందిగా ఫీలవుతూ, సాగర్ ఇప్పుడే వెళ్ళిపోయాడు కేదార్ గారు అని చెప్పింది. హో సరే, సార్ వెళ్ళిపోయారు కాబట్టి నేను కూడా మిమ్మల్ని పెద్దగా డిస్టర్బ్ చేయను. ఈరోజు మీ బర్త్డే పార్టీ అని తెలిసింది, అందుకే మీకోసం చిన్న గిఫ్ట్ తీసుకొచ్చాను, కాదనకుండా తీసుకోండి అంటూ వెనుక ఉన్న ఒక వ్యక్తి వైపు చూశాడు కేదార్. వెంటనే అతని వెనుక ఉన్న వ్యక్తి గిఫ్ట్ బాక్స్ తీసుకొచ్చి అక్కడున్న టేబుల్పై పెట్టాడు. ఆ తర్వాత కేదార్, హ్యాపీ బర్త్డే మేడం, ఇక మేం బయలుదేరుతాం అని చెప్పి వెంటనే అక్కడి నుండి తన వాళ్లతో తిరిగి వెళ్ళిపోయాడు. ఒక క్షణం పాటు అసలు అక్కడ ఏం జరిగిందో ఎవరికీ అర్థం కాలేదు. పిలవకుండానే పార్టీకి వచ్చిన ఇండస్ట్రియలిస్ట్ కేదార్నాథ్ సాగర్ లేడని చెప్పగానే హడావుడిగా వెళ్ళిపోయాడు. అది మాత్రమే వాళ్ళందరి మనసుల్లో రిజిస్టర్ అయింది. వాళ్ళా షాక్ నుండి తేరుకోకముందే, గ్రానీ, మేనకా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ మేనకా గారు వస్తున్నారు అంటూ ఎవరో పెద్దగా చెప్పారు. Menaka international group world wide popular అయిన బ్యూటీ ప్రోడక్ట్స్ కంపెనీ అని అందరికీ తెలుసు. ఆమె ముక్తాదేవి బర్త్డే పార్టీకి రావడం అక్కడ వాళ్ళందరికీ ఆశ్చర్యం కలిగింది. ముక్తాదేవికి మాత్రం ఆ మాట వింతగా అనిపించింది. అసలు పరిచయమే లేని మేనక తనకోసం ఎందుకు వస్తుందో ఆమెకు అర్థం కాలేదు. అప్పుడే పింక్ కలర్ ఫార్మల్ సూట్లో వెనుక డజన్ మంది లేడీ బాడీగార్డ్స్తో అక్కడికి వచ్చింది మేనక. స్టేజ్ పైకి వస్తూనే పక్కనే ఉన్న తన బాడీగార్డ్ దగ్గర నుండి ఫ్లవర్ బొకేని తీసుకుని ముక్తాదేవికి అందిస్తూ, మీరిలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను, హ్యాపీ బర్త్డే మేడం అని విష్ చేసింది. ముక్తాదేవి కూడా బొకేని తీసుకొని నవ్వుతూ, ప్రెసిడెంట్ మేనక, మీ గొప్పదనం గురించి నేను వినడమే తప్ప ఇంతవరకు మిమ్మల్ని కలవలేకపోయాను. ఈరోజు మిమ్మల్ని ఇక్కడ చూడటం నాకు సంతోషంగా ఉంది అని చెప్పింది. కాని మేనక ఆమె మాటలు పెద్దగా పట్టించుకోకుండా స్టేజ్ ఎదురుగా ఉన్న జనాల్లోకి చూసి ఎవర్నో వెతుకుతున్నట్లుగా అటూ ఇటూ తల తిప్పుతూ, ముక్తా మేడం, సాగర్ గారు ఎక్కడున్నారో తెలుసుకోవచ్చా అని అడిగింది. ఆ మాట వినగానే ముక్తాదేవి ముఖం మారిపోయింది. దాంతో కొంచెం ఇబ్బందిగా కదులుతూ, క్షమించండి ప్రెసిడెంట్ మేనక, సాగర్ కాసేపటి క్రితమే ఇక్కడి నుండి వెళ్ళిపోయారు అని చెప్పింది. అది వినగానే మేనక ఒక క్షణం కూడా ఆలస్యం చేయకుండా, హో పర్వాలేదు, అయితే నేను మిమ్మల్ని ఎక్కువసేపు డిస్టర్బ్ చేయను అని చెప్పి తన పక్కనే ఉన్న బాడీగార్డ్స్ వైపు చూసి తల ఊపింది. వెంటనే బాడీగార్డ్ తన చేతిలో ఉన్న గిఫ్ట్ బాక్సును తీసుకెళ్లి పక్కనే ఉన్న టేబుల్పై పెట్టాడు. అప్పుడు మేనక ముక్తాదేవి వైపు చూసి, ఇది మీకోసం చిన్న గిఫ్ట్, కాదనకుండా యాక్సెప్ట్ చేయండి అని చెప్పి ఆమెకు నమస్కరించి, ఇక నేను బయలుదేరుతాను, మీరెంజాయ్ చేయండి అని చెప్తూనే అక్కడి నుండి తన వాళ్లతో సహా హడావుడిగా వెళ్ళిపోయింది. అదంతా చూస్తున్న ఆ ఫ్యామిలీ వాళ్ళందరికీ అంతా అయోమయంగా అనిపించింది. 3 సంవత్సరాల నుంచి తామంతా ఒక పనికిరాని వాడిగా చూస్తున్న ఆ ఇంటి అల్లుడికి సొసైటీలో ఉన్న అంత గొప్ప గొప్ప వాళ్లతో పరిచయాలు ఉన్నాయని తెలిసి వాళ్ళు నమ్మలేకపోయారు. ముక్తాదేవికి కూడా ఒక క్షణం పాటు ఏం చేయాలో అర్థం కానట్లు మౌనంగా ఉండిపోయింది. కాని వెంటనే తన చుట్టూ ఉన్న వాళ్ళ వైపు చూసి, త్వరగా వెళ్లి సాగర్ ఎక్కడున్నాడో చూడండి, అని చెప్పింది. ఇప్పటివరకు సాగర్ను అక్కడి నుండి పంపించాలని అనుకున్న తన ఫ్యామిలీ మనుషులే తిరిగి సాగర్ను వెతుక్కుంటూ ఉండడం చూసి అఖిల కూడా వెంటనే రెస్టారెంట్ నుండి బయటకు పరిగెడుతూ తన మొబైల్ తీసి సాగర్కు కాల్ చేసింది. అటువైపు నుండి సాగర్ కాల్ లిఫ్ట్ చేయగానే, సాగర్ నువ్వెక్కడున్నావ్ అని ఆతృతగా అడిగింది.
ఇంటికి వెళ్తున్నాను, కానీ నువ్వేం భయపడకు. నేనక్కడ ఉండిపోవడానికి వెళ్ళడం లేదు. నా లగేజ్ తీసుకుని ఇప్పుడే అక్కడి నుంచి బయలుదేరుతాను.
అని సాగర్ సీరియస్గా సమాధానం చెప్పాడు. లేదు సాగర్, నువ్వెక్కడికి వెళ్ళొద్దు, నేనిప్పుడే వస్తున్నాను, నాకోసం వెయిట్ చేయండి అని దాదాపు అరుస్తున్నట్లుగా చెప్పి వెంటనే ఫోన్ కట్ చేసిన అఖిల తన కార్ దగ్గరకు పరిగెత్తింది. కాని ఇంతలో అఖిలా, అఖిలా అని పిలుస్తూ ఆమె దగ్గరికి వచ్చాడు రానా మల్హోత్రా. అతన్ని చూడగానే అఖిల ముఖం చిట్లిస్తూ తల పక్కకు తిప్పుకుంది. అఖిల, ఎక్కడికి వెళ్తున్నావు? కాసేపట్లో బామ్మగారు మనిద్దరి పెళ్లి గురించి అనౌన్స్ చేస్తారు. ఈ టైంలో నువ్వు లేకపోతే ఎలా? ముందు నాతో రా అంటూ చనువుగా ఆమె చేతిని పట్టుకున్నాడు. అఖిల వెంటనే తన చేతిని వెనక్కి లాక్కుంటూ, అడ్డు తప్పుకోండి మిస్టర్ రానా, నన్ను వెళ్ళనివ్వండి అని అంది. నువ్వు సాగర్ కోసం వెళ్తున్నావా? ఆమె కళ్ళలో సూటిగా చూస్తూ అడిగాడు రానా. అప్పటికే అతని కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. రానా చేతికి చిక్కిన అఖిల ఎలాంటి ప్రమాదంలో పడబోతుంది? అవమాన భారంతో వెళ్లిన సాగర్ అఖిల నుండి దూరం కాబోతున్నాడా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.